నమస్తే, వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్నది జర్నలిస్ట్ కృష్ణ. వికారాబాద్ జిల్లా లగచర్ల కలెక్టర్ మరియు అధికారులపై దాడి కుట్ర కేసులో అరెస్టు. నిన్న చర్లపల్లి జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న కొడంగల్ బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని చర్లపల్లి జైలుకు చేరుకొని ములాఖత్ అయిన మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు, ఆయనతో పాటు స్థానిక ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి, పల్లా రాజేశ్వరరెడ్డి తదితరులు పాల్గొన్నారు. జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కేటాయించే విషయంలో జాప్యం చేయడం తగదని, ఈ సమస్య ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని Greater Greater Hyderabad Journalist Mutually Aided Cooperative Housing Society కార్యవర్గ సమావేశంలో విజ్ఞప్తి చేసింది. ఇళ్ల స్థలాల విషయంలో గత ప్రభుత్వం నమ్మబలికి జర్నలిస్టులకు అన్యాయం చేసిందని, ఈ ప్రభుత్వం కూడా మోసం చేయవద్దని సమావేశంలో కోరారు. కామారెడ్డిలో ఏసీబీ వలలో లింగంపేట ఎస్ఐ అరుణ్ అండ్ రైటర్ రామస్వామిలను ఏసీబీ అధికారులు లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఆలస్యంగా వెలుగులోకి. మధురనగర్లో బుధవారం రాత్రి డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీల్లో పట్టుబడ్డ సిద్దిపేట traffic S I Suman Kumar. Breath analyser టెస్టుకు సహకరించకుండా పోలీసులను అడ్డుకున్న ఏసీబీ పోలీసులతో వాగ్వివాదం. లా అండ్ ఆర్డర్ పోలీసులకు సమాచారం ఇచ్చిన ట్రాఫిక్ పోలీసులు. ఏసీబీని అదుపులోకి తీసుకున్న పోలీసులు. గాంధీనగర్లో ఎన్నో సంవత్సరాలుగా మురుగునీటి సమస్యతో ఇబ్బంది పడుతున్న గాంధీనగర్ బస్తీలో కార్పొరేటర్ స్వర్ణరాజ్ శివమణి ప్రత్యేక శ్రద్ధ వహించి ప్రత్యేక కార్పొరేటర్ నిధులు ఇరవై లక్షల నిధుల ద్వారా తీసుకొచ్చామని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉప్పల్ ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి హాజరయ్యారు. అసోసియేషన్ అధ్యక్షులు సత్యనారాయణ, బస్తీవాసులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు. పండిట్ జవహర్ లాల్ నెహ్రూ నూట ముప్పై ఐదవ జయంతి సందర్భంగా మల్లాపూర్ డివిజన్ నెహ్రూ నగర్లో విగ్రహం వద్ద మాజీ డీసీసీ వైస్ ప్రెసిడెంట్ ముసలి శ్రీనివాసరెడ్డి, మల్లాపూర్ డివిజన్ ప్రెసిడెంట్ జోష్ విక్టర్ల ఆధ్వర్యంలో నిర్వహించిన జయంతి ఉత్సవాల్లో గ్రేటర్ కాంగ్రెస్ నాయకులు, సీనియర్ నాయకులు నెమలి అనిల్ కుమార్ పాల్గొనడం జరిగింది. T S TET two thousand twenty four grade two పరీక్షలు తేదీలు జనవరి ఒకటి నుంచి ఇరవై వరకు అని అధికారిక ప్రకటన పేర్కొంది. T G TET two thousand twenty four కోసం దరఖాస్తులను నవంబర్ ఇరవై లోపు సమర్పించాలి. ఈ సంవత్సరం పరీక్షలు కంప్యూటర్ ఆధారితంగా ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం కాలం గడిచింది. సంవత్సరం కాలం కాంగ్రెస్ పాలనలో ప్రజలకు ఇచ్చిన హామీలు తుంగలో తొక్కి కార్పొరేట్ల ప్రయోజనాల కోసం దూకుడుగా పనిచేస్తుందని మావోయిస్టు నేత జగన్ అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రైవేటు ప్రభుత్వ భాగస్వామ్యంతో పారిశ్రామిక పార్కులు ఏర్పాటు చేయాలని విధానం రూపొందించాం. కొత్త పద్ధతుల్లో ఈ పారిశ్రామిక పార్కులు ఏర్పాటు అవుతాయని సీఎం చంద్రబాబు నాయుడు తెలిపారు. బుధవారం సెంచూరియన్లో దక్షిణాఫ్రికాతో మూడో టీ ట్వంటీలో భారత్ అద్భుత విజయం సాధించింది. ఈ గెలుపుతో భారత్ విదేశాల్లో వంద టీ ట్వంటీ విజయాలు మైలురాయిని అందుకుంది. ఇది క్రికెట్ చరిత్రలో రెండో దేశంగా ఈ ఘనత సాధించింది. మహారాష్ట్ర జలగావ్లో గర్భిణి ఆసుపత్రికి తరలిస్తున్న అంబులెన్స్ ఇంజన్ నుంచి పొగలు వచ్చాయి. గమనించిన డ్రైవర్ అప్రమత్తం చేయడం వాహనం నుంచి దిగిపోయారు. కాసేపటికి అంబులెన్స్లోని ఆక్సిజన్ సిలిండర్ పేలిపోయింది. ఈ ప్రమాదంలో ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. ఇటీవల జరిగిన అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో విజయాన్ని అందుకున్న డొనాల్డ్ ట్రంప్ బాధ్యతలు చేపట్టడానికి ఇంకా రెండు నెలల సమయం ఉంది. జనవరి ఇరవయో తేదీన అమెరికా నలభై ఏడవ అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.
Five.